Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అనుష్ఠాన వేదాంతాన్ని అమ్మ ఎంతో సులభం చేశారు. ఒక చిన్న పాపతో జరిగినటువంటి సంభాషణతోటి ఎంత పెద్ద సందేశాన్ని అమ్మ మనకు అందించారో చూద్దామా ఇప్పుడు. ఒకసారి దివ్యజనని శారదాదేవి వద్దకు ఒక చిన్న పాప వస్తుంది. వారిద్దరి మధ్య ఇలా సంభాషణ జరుగుతుంది. అమ్మ ఆ పాపతో అంటారు, ఏ అల్లరి పిల్ల, చాలా నుండి నా దగ్గరకు వస్తున్నావు కదా, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవునమ్మా, నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను. ఓ, ఎంతగానో అంటే ఇంత. ఓ సరే, మరి నేను ఇక్కడ నుండి జయరాంబాటికి వెళ్ళిన తర్వాత కూడా నన్ను ప్రేమిస్తూనే ఉంటావా? అవునమ్మా, మీరు ఇక్కడ నుండి జయరాంబాటికి వెళ్ళిన తర్వాత కూడా నేను మిమ్మల్ని ప్రేమిస్తాను. మరి ఆ విషయం నాకెలా తెలుస్తుంది? అవునమ్మా, నేను ఆ విషయం మీకు ఎలా చెప్పగలను? దానికి ఒక దారి ఉంది. ఏంటంటే, నువ్వు మీ ఇంట్లో అందరినీ ప్రేమించు, అప్పుడు నన్ను ప్రేమించినట్లే. అలాగే అమ్మా, మీరు చెప్పినట్లుగానే చేస్తాను. అంతేకాదు, నువ్వు మీ ఇంట్లో అందరినీ సమానంగా ప్రేమించాలి. అందరినీ సమానంగానా? అదెలా? అదెలా అంటే, నువ్వు ప్రేమించిన వారి దగ్గర నుండి ఏమీ ఆశించవద్దు, ఏమీ కోరొద్దు. నువ్వు ఏదైనా ఆశించావంటే, ఏదైనా కోరావంటే, ఎక్కువగా ఇచ్చిన వారిని ఎక్కువగా ప్రేమిస్తావు, తక్కువగా ఇచ్చిన వారిని తక్కువగా ప్రేమిస్తావు. ఎవరి నుండి ఏమీ ఆశించినప్పుడు అందరినీ సమానంగా ప్రేమించగలుగుతావు. సరేనా? ఇలా అమ్మ ఒక చిన్న పాపకి గోరుముద్దలు తినిపించినంత తేలిగ్గా ఎంతో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సందేశాన్ని మనందరికీ అందించారు. ఎంత అద్భుతమో చూడండి. సరళంగా సహజంగా జరిగినటువంటి ఒక చిన్న సంభాషణే, కానీ ఎంత ప్రభావవంతంగా ఉంది. మరి దీన్ని మనం కూడా ఆచరణలో చూపించి ఆ అనుష్ఠాన ఫలాల్ని పొందుదామా?